హాయ్ అండి, ఈరోజు తోటకూర ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టి ఆలూని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి కర్రీకి అంత ఆయిల్ అవసరం లేదు కాబట్టి ఆయిల్ తీసేసి ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం పోపు అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం మెంతుల పొడి, ఎండుమిర్చి, ఇంగువ వేసేసుకోవాలి. కొంచెం పోపు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటే మాడకుండా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న తోటకూర అనేది వేసేసుకోవాలి. తోటకూర మనకి ఈజీగానే మగ్గిపోతుంది కాబట్టి ఉప్పు, పసుపు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే తోటకూరలోంచి వచ్చే వాటర్తోనే మనకి తోటకూర అనేది బాగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఈ ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని దీంట్లోకి సరిపడంత మనం మసాలాలని యాడ్ చేసుకోవాలి. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆలూకి తోటకూరకి కారం పట్టడానికి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నాను. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ అలాగే నార్మల్ వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకున్నాను. టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయింది. ఫైనల్గా దీంట్లో కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. కసూరి మేతి ఆప్షనల్, వేసుకుని నచ్చితే వేసుకోవచ్చు. కసూరి మేతి వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి తోటకూర ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది తోటకూరతోనే కాదండి, పాలకూరతో కూడా ట్రై చేయొచ్చు. మీ పిల్లలు ఆకుకూరలు తినకపోతే కనుక ఈ విధంగా, పిల్లలైతే ఆలు ఇష్టంగా తింటారు కాబట్టి ఈ విధంగా ఆలు కాంబినేషన్తో మనం రెసిపీస్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.